అందరికీ జై జగన్నాథ అండి. నేను ఈరోజు పార్ట్ 2 వీడియో చేయబోతున్నాను జగన్నాథుడి గురించి. అలాగే పార్ట్ 1 ఎవరన్నా చూడకపోతే మన ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి పూరి జగన్నాథుడు పూరీక్షేత్రంలో ఎలా వెలిశారు, దాని వెనుక ఉన్న పూర్తి కథను నేను చెప్పబోతున్నానండి. ఇందులో ఏమాత్రం కల్పితం లేదు, నిజంగా జరిగిన కథ అన్నమాట. కృతయుగంలో ఇంద్రద్యుమ్న మహారాజు అనే ఒక రాజు ఉండేవాళ్ళండి. ఆ రాజు భార్య పేరు గుండీచా అండి. ఈ ఇంద్రద్యుమ్న మహారాజు గారు ఎంతో పరాక్రమవంతులు, ఎన్నో యుద్ధాలు చేయించారు, ఎన్నో యాగాలు చేయించారు. కానీ ఈయనకి తృప్తి అయితే కలగలేదు. ఆయన పేరు చరిత్రలో నిలిచిపోవాలని బాగా ఆలోచించి ఒక గొప్ప ఆలయాన్ని నిర్మిద్దామని నిర్ణయించుకున్నారు. అందరిలా కాకుండా ఆలయంలో నిజమైన స్వామిని కరచరణాదులతో తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. స్వామి తనకి స్వప్న సాక్షాత్కారం ఇచ్చి నీలాచలం అనే కొండపైన నీలమాధవుడిగా నేను నిజంగా కరచరణాదులతో స్వయంగా ఉన్నానని వచ్చి నన్ను తీసుకొని వెళ్ళి క్షేత్రంలో పూజలు అందుకునేలా చేయమని స్వామి తనకి కలలో చెప్తారనమాట. అది విన్న మరుక్షణం ఇంద్రద్యుమ్న మహారాజు తన దగ్గర ఉన్న నలుగురు తెలివైన వ్యక్తులను నాలుగు దిక్కులకు పంపిస్తారు. ఆ నలుగురిలో ఒకరు విద్యాపతి. అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు సేనాధిపతి. ఈయన ఖచ్చితంగా సాధించుకోవస్తారని ఇంద్రద్యుమ్న మహారాజుకు నమ్మకం ఉండేది. అలాగే ఆయన అన్ని ఊర్లు తిరిగి ఎక్కడా నీలాచలం నీలమాధవుడు అనే పేర్లు వినపడకపోవడంతో అక్కడ ఒక దట్టమైన అడవి కనపడుతుంది. అక్కడే గుర్రాన్ని వదిలేసి అడవి లోపలికి నడుచుకుంటూ చాలా దూరం వెళ్తారు. అక్కడ ఒక యువతి నీళ్లు పట్టుకుంటూ కనపడుతుంది. ఆ యువతిని సహాయం అడిగి అడవి లోపలికి వెళతారు. ఆమె అతన్ని తన గూడానికి తీసుకువెళుతుంది. అక్కడ మా నాన్నగారు ఉన్నారు అని ఆయన పరిచయం చేస్తుంది. ఆయన పేరు విశ్వావసు. ఆయన కోయగూడెం అధిపతి. ఈ కోయగూడెం అధిపతి విశ్వావసు కూతురే ఈ లలిత, ఆ యువతి. విద్యాపతి లలిత తనను ఇష్టపడుతుందని తెలుసుకొని విశ్వావసుని అడిగి వివాహం చేసుకుంటారు ఇద్దరు. విద్యాపతికి అదవరకే వివాహమయ్యి ఉంటుందన్నమాట. ఇది రెండవ వివాహము. విద్యాపతి తన మామగారు అయిన విశ్వావసు రోజు కాగడా పుచ్చుకొని రాత్రిపూట వెళ్ళడం గమనిస్తారు. తన భార్య అయిన లలితను అడుగుతారు, మీ తండ్రి గారు రోజు రాత్రిపూట కాగడా పుచ్చుకొని ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతారు. అప్పుడు ఆమె అది గొప్ప దైవ రహస్యమని, అది ఎవ్వరికీ చెప్పకూడదని చెప్తుంది.
ఆయన విద్యాపతి, నేను నీ భర్తను కదా, మన మధ్య కూడా దాపరికాలా అని అడుగుతారు. అప్పుడు ఆమె బాధపడి విషయాన్ని తనకి చెప్తుంది. నీలాచలం అనే కొండపైన నీలమాధవుడు స్వయంగా కరచరణాదులతో కొలువున్నారని, మా నాన్నగారు రోజూ వెళ్ళి పూజ చేసి వస్తారని చెప్పింది. విద్యాపతి తన మామగారిని తనని కూడా నీలమాధవుడి దగ్గరికి తీసుకువెళ్ళమని అడుగుతారు. అప్పుడు విశ్వావసు తనకే సొంతమైన నీలమాధవుడిని మరొకరు చూడడానికి వస్తున్నారని తన కళ్ళకి గంతలు కట్టేస్తారు. అప్పుడు విద్యాపతి తన పిడికిలిలో ఆవాలు తీసుకుని వాటిని చల్లుకుంటూ దారి వెంబట వెళ్తూ ఉంటారు. నీలమాధవుడు దగ్గరికి వెళ్ళాక గంతలు విప్పేస్తారు. అక్కడ గుండంలో ఒక కాకి మునిగి ఎగురుతూ ఉంటుంది. దానిపైన స్వామి కొలువై ఉంటారు. ఆ నీలమాధవుడిని చూసి విద్యాపతి ఎంతో సంతోషిస్తారు. స్వయంగా కరచరణాదులతో ఉన్నారని ఎంతో ఆనందపడతారు. విశ్వావసు ఎక్కువసేపు చూడనివ్వకుండా విద్యాపతికి గంతలు వేసి అక్కడి నుంచి తీసుకువచ్చేస్తారు. ఆ తరువాత విద్యాపతి రాజుగారికి విషయమంతా చెప్తారు. స్వామి నిజంగా కరచరణాదులతో ఉన్నారని చెప్పగానే ఇంద్రద్యుమ్నుడు వెంటనే తన సైన్యంతో బయలుదేరి కోడిగూడాన్ని చేరుకుంటారు. ఆవాలు వేశారు కదా, ఆవాలు మొక్కల ద్వారా దారిని తెలుసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి తీసుకొని వెళతారు. ఆ దారిలో వెళ్తుండగా చూస్తుండగానే ఇసుక తుఫాను వచ్చి ఆ మొక్కలన్నీ ఇసుక తుఫానులో కలిసిపోతాయి. ఎలాగోలా ఎంతో కష్టపడి దారిని తెలుసుకొని నీలాచలం నీలమాధవుడి దగ్గరికి చేరుకుంటారు. అక్కడ నీలమాధవుడు ఉండరు, గుండం వరకే ఉంటుంది. ఇంద్రద్యుమ్న మహారాజుకి ఎంతో కోపం వస్తుంది. విశ్వావసునే స్వామిని మాయం చేశారని, తన దగ్గరే పెట్టుకున్నారని అనుకుంటారు. తిరిగి విశ్వావసు దగ్గరికి వెళతారు. విశ్వావసుని గట్టిగా అడుగుతారు, నా స్వామిని ఎక్కడ దాచిపెట్టావని ఇచ్చేయమని అడుగుతారు. కానీ విశ్వావసు స్వామిని తను నిజంగా తీసుకోలేదని ఎంత చెప్పినా వినరు. విశ్వావసుని చెరసాలలో బంధిస్తారు. ఇంద్రద్యుమ్న మహారాజు స్వామి కోసం ఎంతో ఆతృతగా వెళితే స్వామి కనపడలేదని ఎంతో బాధపడతారు. అప్పుడు స్వామి ఇంద్రద్యుమ్న మహారాజుకి స్వప్నంలో సాక్షాత్కారం ఇచ్చి, నేను సముద్రం దగ్గర చక్రతీర్థం అనే ప్రదేశంలో బాంకీముహాన్ దగ్గర దారువు రూపంలో కొట్టుకొని వస్తానని, ఆ దారువే నా శరీరమని, అందులోపల నా ఆత్మను అదే బ్రహ్మ పదార్థాన్ని ప్రవేశపెడతానని చెబుతారు. ఆ దారువు మీద శంఖము, చక్రము, పద్మము, నాగలి గుర్తులు తప్పకుండా ఉంటాయని చెప్తారు. ఇంద్రద్యుమ్న మహారాజు వెంటనే సముద్రం దగ్గరకు చేరుకుంటారు. అక్కడ సముద్రం ఒడ్డున దారువు కొట్టుకురావడాన్ని గమనిస్తారు.
ఆ దారువును తన దగ్గర ఉన్న ఏనుగులు గుర్రాలతో ఎంత గట్టిగా పట్టుకొని లాగినా ఆ దారువు కొంచెం కూడా కదలదు. అప్పుడు అశరీరవాణి నువ్వు విశ్వావసుని చెరసాలలో ఉంచావని, తనని తీసుకువచ్చి దారువు పట్టుకుంటే దారువు తనంతట తానే వస్తుందని స్వామి చెప్పారని అశరీరవాణి పలుకుతుంది. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజుకు తాను చేసిన తప్పు ఏమిటో తెలిసి వచ్చింది. వెంటనే చెరసాల దగ్గరకు వెళ్ళి స్వామి దారువు రూపంలో కొట్టుకు వచ్చారని, మీరు వచ్చి పట్టుకుంటే ఆ దారువు బయటికి వస్తుందని క్షమించమని తనని అడిగారు. అప్పుడు విశ్వావసు స్వామి నా కోసం వేచి ఉన్నారా అని ఎంతో ఆనందపడి వచ్చి దారువును ముట్టుకోగానే దారువు తనంతట తానే ఒడ్డుకు కొట్టుకొని వస్తుంది. అప్పుడు దారువుని శిల్పుల చేత చెక్కిద్దామని ఇంద్రద్యుమ్న మహారాజు అనుకుంటారు. ఎంతోమంది వచ్చి స్వామి మూర్తిని చెక్కుదామని ఉలి పెట్టగానే ఉలి విరిగిపోవడం మొదలుపెట్టింది. అప్పుడు అదే సమయానికి దేవశిల్పి విశ్వకర్మ మారు రూపంలో అనంత మహారాణా అనే పేరుతో అక్కడకు వస్తారు. జగన్నాథుడి విశ్వకర్మ రూపంలో అక్కడకు వచ్చారని చాలామంది భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అప్పుడు అనంత మహారాణా నీలమాధవుడి రూపాన్ని నేను చెక్కుతానని చెప్పి తనకి 21 రోజులు గడువు ఇవ్వమని, ఒక గదిలో తాను తలుపులు వేసుకొని ఉంటానని, ఎవ్వరూ తనని డిస్టర్బ్ చేయొద్దని చెబుతారు. అలాగే అని చెప్పి గది లోపలికి పంపిస్తారు. 10 రోజుల పాటు ఉలి శబ్దాలు బాగానే వినిపిస్తాయి. కానీ 10 రోజుల తర్వాత నుంచి ఉలి శబ్దాలు వినపడడం ఆగిపోతాయి. ఇంద్రద్యుమ్న మహారాజు భార్య గుండీచాకి అనుమానం వస్తుంది. అనంత మహారాణాకి మనం ఎటువంటి ఆహారం ఇవ్వకుండానే గది లోపలికి పంపించాము, ఇప్పుడు ఎటువంటి శబ్దాలు వినపడడం లేదు, ఆయనకేమైనా అయిందేమోనని కంగారుతో గది తలుపులు తెరిపిస్తారు. అప్పుడు స్వామివారి మూర్తులు జగన్నాథ్, బలభద్ర, సుభద్రాదేవి మూర్తులు సగం వరకే చిక్కబడి ఉంటాయి. అక్కడ అనంత మహారాణా వారు మాయమైపోయి ఉంటారు. ఇంద్రద్యుమ్న మహారాజు గుండీచ ఎంతో బాధపడతారు. విగ్రహాలు పూర్తి కాకముందే సగంలోనే తలుపులు తెరవనిచ్చామని, అందుకు ఇలా జరిగిందని బాధపడతారు. అదే సమయానికి నారద మునీంద్రుల వారు అక్కడికి చేరుకుంటారు. ఇంద్రద్యుమ్నుల వారితో మీరేమీ బాధపడొద్దని, ఇదంతా స్వామి సంకల్పమేనని, ద్వాపరయుగం నాటి రహస్యమని చెబుతారు. నారద మునీంద్రుల వారు ఇంద్రద్యుమ్నునితో సహస్ర అశ్వమేధ యాగాలు జరిపిస్తారు. బ్రహ్మగారి లోకానికి వెళ్ళడానికి గుండీచాకి చెప్పి వెళదామని అనుకుంటారు. గుండీచా ఎంతో బాధపడుతుంది. బ్రహ్మగారి లోకానికి వెళ్ళి రావడం అంత సాధ్యం కాదని, తొందరగా తిరిగి రావడం కష్టమని, తను అప్పటిలో ఉంటానో లేనో అని బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంద్రద్యుమ్నుడు నారద మునీంద్రుల వారు బ్రహ్మగారి లోకానికి బయలుదేరతారు. కృతయుగం అంతమైపోతుంది, ఎన్నో యుగాలు గడిచిపోతాయి.
ఇంద్రద్యుమ్నుడి వంశం కూడా అంతమైపోతుందన్నమాట. పూరీ క్షేత్రాన్ని గాలమాధవుడు అనే రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన గుర్రంలో ఒకరోజు వెళ్తూ ఉంటే గుర్రం కాలికి చక్రం తగిలి కింద పడిపోతారు. ఆయన అది గమనించి ఇక్కడ దేవస్థానం ఉందని ఆ దేవస్థానాన్ని తిరిగి మరలా పూజలు అందుకునేలా చేస్తారు. బ్రహ్మలోకం వెళ్ళిన ఇంద్రద్యుమ్నుడు తిరిగి రానే వస్తారు. ఇక్కడికి వచ్చి చూడగానే తన లోకం ఉండదు, తన వంశస్థులు ఎవ్వరూ ఆయనకి కనిపించరు. ఈ రాజ్యం తనదేనని, తనే రాజునని ఎంత చెప్పినా కాలమాధవుడు వినిపించుకోడు. ఆ క్షేత్రం కట్టించింది తనే అని చెప్పినా ఎవ్వరూ తనని నమ్మరు. కానీ కృతయుగం నాటి తాబేలు ఒకటి తాను కృతయుగం కాలం నుండే ఉన్నానని, ఇంద్రద్యుమ్నుడు ఈ క్షేత్రానికి రాజు అని చెప్తుంది. అంతేకాకుండా కృతయుగ కాలం నాటి కాకి మరియు కల్పవృక్షం కూడా తనకి సాక్ష్యం చెబుతాయి. అప్పుడు బ్రహ్మగారు తన పరివారంతో వస్తారు. గాలమాధవుడితో ఇది ఇంద్రద్యుమ్నుడి రాజ్యమేనని చెబుతారు. అప్పుడు గాలమాధవుడు పూరీ క్షేత్రం నుంచి బహిష్కరించబడతారు. ఇంద్రద్యుమ్న మహారాజుకి స్వామి సాక్షాత్కారం కలుగుతుంది. స్వామి, మీ ఆదేశమేమిటి అని అడుగుతారు. నాకు ప్రాకృతమైన హస్తాలు పాదాలు లేవు అని సెలవిస్తారు స్వామి. భక్తులు మిమ్మల్ని చేరుకోవాలంటే ఎలాగ మరి అని అడుగుతారు ఇంద్రద్యుమ్న మహారాజు. నా కళ్ళతోనే వాళ్ళని పాలిస్తానని చెప్తారు స్వామి. రెప్ప కూడా వేయను అని చెప్తారు. అందుకే స్వామివారికి కనురెప్పలు కూడా ఉండవు. స్వామివారు ఇంద్రద్యుమ్న మహారాజుతో, నీ భార్య ఎంతో గొప్ప మహాసాధ్వి అని, తను ఇప్పుడు లేదు అని, ఆలయం కోసం నిన్ను వదిలేసుకుందని చెబుతారు. ఇంద్రద్యుమ్న మహారాజు, స్వామి, ఇన్ని అహంకారాలు నాకు ఎందుకు వచ్చాయంటే మీరు నాకే చెందిన వారని నేను అనుకోవడం వల్ల. అందుకని నాకు ఎటువంటి వంశము వద్దు, నా వంశాన్ని నిర్వంశం చెయ్యి, నాకు ఎవరూ వద్దు. నా తరువాత తరం వారు వచ్చి ఇది మా వంశం వారు కట్టించిన దేవస్థానం అని మీ దేవస్థానం మీద ఎటువంటి అజమాయిషీ చలాయించకూడదు. అందుకని. అప్పుడు స్వామి, నేను మీకొక వరమిస్తానని చెబుతారు. నేను ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు నీ భార్య గర్భంలో కొలువుంటానని చెబుతారు. అందుకే గుండీచాని తన పిన్నిగారి ఇల్లుగా స్వామివారు భావిస్తారు. రథయాత్ర సమయంలో విశ్వావసు కోయ వంశస్థులు నన్ను ఎత్తుకొని రథం పైన ఎక్కిస్తారని, విద్యాపతికి మొదటి భార్య అయిన పిల్లలు ఆలయంలో అర్చన బాధ్యత వహిస్తారని, అలాగే రెండవ భార్య అయిన లలిత పిల్లలు పాకశాలలో భోగ్ చేస్తారని సెలవిస్తారు. ఆ తరువాత పూరీ క్షేత్రంలో బ్రహ్మగారు ముగ్గురు మూర్తులను ప్రతిష్ఠిస్తారు. జగన్నాథుడి విగ్రహం లోపల బ్రహ్మ పదార్థాన్ని కూడా ప్రవేశపెడతారు. ఆ రోజు నుంచి పూరీ క్షేత్రం ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప చరిత్ర ఉన్న క్షేత్రంగా పేరుగాంచింది. పూరీ క్షేత్రం ఇలా ఏర్పడింది. మీకు బాగా అర్థమైందని నేను భావిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. అందరికీ జై జగన్నాథ.